Kumari శరీరంలో తన ఆత్మ ప్రవేశించాలి అంటే కుమారి ఏ విధంగా ఉండాలి అనే కొన్ని లక్షణాలు కాళికాదేవి మల్లరాజుతో ఈ విధంగా చెప్పింది.
పాప నేవారీ బుద్ధిస్ట్ కమ్యూనిటీకి చెందిన శాక్యవంశపు అమ్మాయి అయి ఉండాలి.
మొదటగా కుమారి కాబోతున్న అమ్మాయి తల్లికి స్వప్నంలో ఎర్రని పాము కలలోకి వస్తుంది. అమ్మాయికి శంఖం లాంటి మెడ ఉండాలి, మర్రి చెట్టున పోలిన శరీరము, ఆవుకు ఉన్నట్లుగా కను రెప్పలు, జింక లాంటి తొడలు, సింహం లాంటి ఛాతీ, బాతు గొంతు లాంటి స్పష్టమైన మెత్తని కంఠధ్వని ఉండాలి. అమ్మాయికి పూర్తిగా 20 దంతాలు వచ్చి ఉండాలి. అమ్మాయి శరీరంలో ఏదైనా గాయం కానీ గాయానికి సంబంధించిన మచ్చలు కానీ ఉండకూడదు. అసలు అమ్మాయి ఎప్పుడూ రక్తాన్ని స్రవించి ఉండకూడదు. దీర్ఘకాలిక రోగాలు ఉండకూడదు. తల్లిదండ్రులు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుని ఉండకూడదు. అదే విధంగా ఆమె జాతకము రాజు జాతకానికి సరితూగుతూ ఉండాలి. అమ్మాయికి ఈ విధంగా బాహ్య పరీక్షలు అయిన తర్వాత మానసిక పరీక్షలు కొన్ని ఉంటాయి. అవి ఏంటో రాబోయే వీడియోలో తెలుసుకుందాం.